నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ శుక్రవారం పట్టణంలోని తిరుపతి రోడ్డు నందు గల టిట్కో గృహములను అధికారులతో కలిసి పరిశీలించారు. అపరిశుభ్రంగా ఉన్నటువంటి టిట్కో గృహముల పరిసరాలను గమనించిన MLA కురుగొండ్ల రామకృష్ణ శుభ్రం చేసేందుకు కాసేపు అక్కడ శ్రమదానం చేశారు. అనంతరం టిట్కో గృహ సముదాయంలోని ప్రజా సమస్యలు తెలుసుకోవడం కొరకు అధికారులతో కలిసి ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజా దర్బారులో అక్కడి ప్రజలు టిట్కో గృహముల సముదాయంలోని అనేక సమస్యలను MLA రామకృష్ణ దృష్టికి తీసుకువచ్చారు. అందులో ప్రధానంగా వాటర్, డ్రైనేజ్, విద్యుత్, మంచినీటి సమస్యతో పాటు రాత్రి పగలు తేడా లేకుండా మద్యం సేవించి వ్యభిచార కార్యక్రమాలు జరుగుతున్నాయని MLA దృష్టికి తీసుకువచ్చారు. ఆగ్రహించిన కురుగొండ్ల రామకృష్ణ టిట్కో ఇళ్లను స్వయంగా వెళ్లి పరిశీలించారు. అక్కడ టూలెట్ బోర్డులను గమనించి బోర్డు మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి వాస్తవాలు తెలుసుకున్నారు. గత ప్రభుత్వం అనర్హులకు టిట్కో ఇళ్లను ఇవ్వడం వల్లే ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు ఏర్పడ్డాయని మండిపడ్డారు. పేదలకు ఇచ్చిన ఇళ్లల్లో వారు మాత్రమే ఉండాలని, అలా లేని పక్షంలో వారికి ఇచ్చిన ఇంటి పట్టాను రద్దు చేసి నిజమైన లబ్ధిదారులకు అందించడం జరుగుతుందని హెచ్చరించారు. అసాంఘిక కార్యకలాపాలను ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని, అలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని స్థానికులను కోరారు. అదేవిధంగా టిట్కో గృహ సముదాయాలపై ఎప్పటికప్పుడు పోలీసు నిఘా పెట్టాలని అధికారులను ఆదేశించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కురుగొండ్ల రామకృష్ణ గత వైసీపీ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 2014, 2019 చంద్రబాబు నాయుడు హయాంలో మొదలుపెట్టిన టిట్కో గృహాలను 10-20% పనులను కూడా పూర్తి చేసి పేదలకు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితి ఏర్పడిందని మండిపడ్డారు. పనులు పూర్తి చేయలేకపోయినా సిగ్గు లేకుండా కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేసి వైసీపీ రంగులేసుకున్నారని ఆగ్రహించారు. నిజమైన పేదవాడికి అండగా ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్నారు, నాకు ఇచ్చారు, అమ్మారు, అక్కడ ఉన్నారు.
దీంట్లో ఇచ్చినా కదా, లిస్ట్ ఇచ్చినా కదా, దీంట్లో 2000 అసలు ఇచ్చినారు కదా, మొత్తం దీని మీద ఒక ఎంక్వైరీ చేసి
తెచ్చుకోవడానికి, అదేవిధంగా ఇల్లీగల్గా ఉండేదానికోసం.
మొత్తం మీద సార్.
సరే, ఎవరైతే కొన్నారో వాళ్ళకు నోటీస్ ఇచ్చాయి. ఎవరి పేరు ఇచ్చామో వాళ్ళు లేరు కాబట్టి ఇల్లు క్యాన్సిల్ చేస్తున్నాం, వేరే వాళ్ళకి ఇస్తున్నాం. ఏ ఇల్లు దేనైతే జరుగుతుందో ఆ ఇల్లు క్యాన్సిల్ చేస్తాం, వాళ్ళకి అవసరం లేదు.
వాళ్ళ కాడ టూలెట్ బోర్డు పెట్టున్నావు. మీ అల్లు ఎంతకు రెంట్కి ఇస్తావు నాయనా? ఏంది బాబు ఇవ్వట్లేదు? బోర్డు ఎందుకు పెట్టావు టూలెట్ అని? వాటర్ లేదని. వాటర్ ఉంటే ఇస్తావా? మన ఇప్పుడు ఒక్క నిమిషం బాబు, మన కాదు బాబు, నువ్వు ఇప్పుడు వాటర్ ఉంటే ఇస్తావా? ఇచ్చేదేం లేదా? ఎక్కడ మీ ఇల్లు బాబు? ఏ ఏరియా మీది? మీది ఏ ఏరియా? మీ పేరేం పేరు బాబు అంటున్నా. హలో,
నాగరాజా కొంచెం ఆయన క్రమరెట్ట
మీది కాదా?
కాదమ్మా, నీది కాకపోతే నీ నంబర్ ఎంత పెట్టారు కదా?
కొన్నారా ఏంది?
Contract
Contact number.
Okay okay సరే, కాంట్రాక్ట్ కోసం అది ఎవరితో కనుక్కోమ్మా, ఎంతకి ఇస్తారు? సరేనా, నీ నంబర్ ఉంది కదా, నువ్వు మాట మాట్లాడితే ఎట్లా చెప్పు.
పై నెంబర్ కొట్టింది, పై నెంబర్ కొట్టింది.
నీ నంబరు సర్లే, కంప్లీట్ చేసేయండి, క్యాన్సిల్ చేయండి. టూలెట్ బోర్డు పెట్టారు కదా, వాళ్ళు క్యాన్సిల్ చేసేయండి. అంటే ఇల్లు ఉండి ఇల్లు బాడుకి తీసుకున్నారు, అవసరం లే, పేదోళ్ళకి ఇద్దాం. ఎవరైనా ఒకటే, ఆ పార్టీ పార్టీ లేదు, ఎనీ పార్టీ.
కాలేజీ బాగానే ఉంది, ఆడపిల్లకాయల్ని తీసుకొని వచ్చేస్తున్నారు.
నలుగురు వచ్చారు సార్.
అంటే నువ్వెవరివే, నువ్వు నీకేం సంబంధం, నేనేమన్నా అన్నావా, నేనేమన్నా రమ్మన్నానా?
మీదేమన్నా ఇల్లా?
అయ్యే మాట మాట్లాడతావు.
మీ ఇల్లు ఎక్కడ?
ఎన్ని గంటలప్పుడు వస్తున్నారు?
రాత్రులు కానీ పగులు కానీ మొత్తం వచ్చేస్తున్నారు.
ఎనీ టైం సార్, ఎప్పుడన్నా సార్ వాళ్ళు రావాలనుకుంటే
అమ్మ, నీకు ఏం చెప్పాను దాకా నువ్వు ఎమ్మంటే 101 ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చుకో.
వాళ్ళు ఏమంటున్నారంటే మీ ఇల్లు కాదు కదా అని ఎట్టంటే అట్ట దబాయించేస్తున్నారు సార్.
చెప్పే సార్, చేస్తాం, అదే పని చేస్తాం.
మా ఇంట్లో
గారు ఇల్లు తీసుకున్నారు, వాళ్ళ పేరు పెట్టుకుని క్యాన్సిల్ చేద్దాం. డి గారు హౌసింగ్
వాచ్మెన్ చెప్తే కాదమ్మా ఇప్పుడు మేమేం చేయాలి,
హౌసింగ్ డే ఉండండి. పైన ఎవరున్నారు, మనం ఎవరికి ఇచ్చాం, వాళ్ళు లేకపోతే క్యాన్సిల్ చేయండి. వాళ్ళు లేరు బాడుకిచ్చారు, క్యాన్సిల్ చేసిన తర్వాత చూద్దాం. ఎవరైనా ఉంటాయి
అలా చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి.
అని కాల్ చేస్తాను.
మగోళ్ళు ఉండరు.
ఒక్కొక్క ఇల్లు అదేలే వాళ్ళకు
సారే వస్తున్నాడు. ఉండే ఇంత ఇల్లు.
రోడ్డు పక్కన ఉన్నాయి సార్. అది 4. ఇది సింగిల్ బెడ్రూమ్ సార్, 300 సార్.
అది 450.
అది 430 సార్. ఇక్కడ మూడు రకాలు sir, A type, B type.
ఉంది.
ఇది 500 సార్. అందులో అది 500, 1536 ఇల్లు ఉన్నాయి సార్.
ఇది 500, 500.
96 ఏమో బి టైప్ సార్. అది సింగిల్ బెడ్రూమ్ కొంచెం పెద్దగా ఉంటుంది. ఇదేమో డబుల్ బెడ్రూమ్ సార్, 430 సార్. ఇది 190, ఇవేమో 4 ఉన్నాయి సార్. ఇది రెండు టోటల్ ఆరు బ్లాక్ ఉన్నాయి సార్. ఇవి లోన్ సార్, ఇవి లోన్ సార్.
అసంఘటిత కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటి మీద యాక్షన్ తీసుకుని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. వాడుకు ఎవరైతే ఇచ్చుంటారో అవి ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారానే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మళ్ళా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బాడుక్కిచ్చుకునే దానికి కాదు ఇచ్చింది, పేదవాళ్ళు నివాసం ఉండేదానికి ఇచ్చామే కానీ ఇక్కడ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి బాడుక్కిచ్చుకోమని చెప్పి ఎవరు చెప్పలేదు. కాబట్టి వాటన్నిటి కూడా ప్రక్షాళన చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, గతంలో టిడ్కో.
నిజమైనటువంటి అర్హులైతే వాళ్ళకి టిడ్కో ఇల్లు ఇస్తాం. ఇల్లు ఉండి కావాలంటే అది కుదరదు. ఇవి పేదవాళ్ళకి ఇచ్చేదానికి ఈ టిడ్కో ఇల్లు, బాడులకు ఇచ్చుకునేదానికి కాదు. కాబట్టి ఎవరైతే కట్టున్నారో వాళ్ళని వెరిఫై చేసి అర్హులైతే ఖచ్చితంగా ఇస్తారు. రూపాయలు ఇవ్వడం జరిగింది. వాటిని తొందరలోనే కంప్లీట్ చేస్తారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు నిద్రపోయింది. ఇన్ని కట్టుంటే 10-20% కంప్లీట్ చేసి ఇవ్వలేని పరిస్థితి. రంగు వేసుకున్నారు, సిగ్గు కూడా లేకుండా రంగులు వేశారు. ఒకటి బొకాన చేసి వేసుకున్నా పర్వాలే, ఒక్క రూపాయి పని చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళ ముఖాలకు వేసుకోవాలి రంగులు. డబ్బులు రిలీజ్ చేయకుండా ఆ రిమైనింగ్ పనులు పూర్తి చేసి ఇచ్చుంటే కూడా రంగు వేసుకున్నా మేము అడిగాం. రంగు ఏమీ చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళకి సిగ్గు కూడా లేదు.
అందుకని జనాలు వాళ్ళ
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆ విధంగా ఉండింది. కాబట్టి ఖచ్చితంగా అర్హులకు ఇస్తాం, మంచి క్వాలిటీగా ఇస్తాం. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం ఇచ్చినట్టు ఇల్లు మేము మా ప్రభుత్వం ఇవ్వదు. పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్తోనే చంద్రబాబు ఉండాలని చెప్పి తెలియజేస్తాడు. అందంగా ఏర్పడాలి, క్వాలిటీగా ఇల్లు ఉండాలి, అందంగా పేదవాళ్ళు కూడా మంచి ఇళ్ళలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇచ్చారే కానీ ఇక్కడ అసంఘటిత కార్యక్రమాలు జరిగేదానికి తావు లేకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇళ్ళు ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు. వాళ్ళు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలనే కాన్సెప్ట్ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. దీన్ని మంచి మంచి ఉన్నత ఆట స్థలాలు కానీ, ఇక్కడ రావాల్సినటువంటి కాంప్లెక్స్ కానీ, వీళ్ళు ఇక్కడ సరుకులకి పోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి కూడా కాంప్లెక్స్ కట్టి వాళ్ళ కొట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. త్వరలోనే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే 2-3 నెలలు వీళ్ళకి తప్పదు. ఆ తర్వాత ఇక్కడే కట్టి వాళ్ళకి బాడుకి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. స్కూల్స్ వస్తాయి వీళ్ళకి, వస్తాయి, అన్ని రకాలుగా షాప్స్ వస్తాయి, అన్నీ వస్తాయి.
Hospital, community hall.
Community hall వస్తుంది. వీళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కూడా ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకునే విధంగా బయట పోకుండా అన్నీ ఏర్పరుస్తామని చెప్పి తెలియజేస్తాం.